ఇన్స్టాగ్రామ్లో కొన్ని కామెంట్స్ వస్తాయి.
ఆ,
అందులో కొన్ని కామెంట్స్ అంటే వదిలేసి కొన్ని కామెంట్లో నీకు బాధ కల్పించిన కామెంట్లు ఏమైనా ఉన్నాయా?
ఆ, ఆ.
అంటే ఆ కామెంట్ చేస్తే నీకు బాధ అనిపిస్తుంది.
బాధ అనిపించిన కామెంట్ అంటే ఏం లేదు బాయ్, నేను బాధ పట్టలే. నేను ఎందుకు బాధపడుతున్నా? నువ్వు ఎవరో తుల్యాన్ని, నీకు తెలియదు నా గురించి. నువ్వు ఎవరో తుల్యాన్ని, నీకు తెలియదు నా గురించి. తెలుసుకోకుండా కామెంట్ పెడుతున్నావు. నాకేం బాధ ఉంటా, నాకేం బాధ ఉండదు. కాకపోతే మా ఇంట్లో బాధపడుతుండు అయినా అని నేను చెప్తున్నా మా ఇంట్లోకి, ఇవన్నీ బేకార్ మమ్మీ, ఇట్లాంటి వాళ్ళు ఇంకా పది మందికి పెడతారని చెప్పి మా మమ్మీకే చూపిస్తా. అర్థమవుతుందా? మా మమ్మీకే చూపిస్తా. అర్థమవుతుందా?
నమస్తే guys, this is anchor Anil. ఈరోజు మనము సోను మోడల్ని తీసుకుని వచ్చినాము. ఆయన బయటికి రీల్స్కి తెలిసిన విధంగా పర్సనల్గా ఎలా ఉంటాడు, తన లైఫ్ స్టైల్ ఏందో మనం కొన్ని అడుక్కుందాము. తనకు బాగా ఆకలిగా ఉందంటే మనం థమ్స్అప్ తీసుకొచ్చినాము, పూరి కూడా తీసుకొచ్చినాము. ఏంటి బ్రో ఇది?
థమ్స్అప్ తెచ్చుకున్నాం, పూడి తెచ్చుకున్నాం టిఫిన్. ఎందుకంటే జర పొద్దు పొద్దున్న వచ్చిండుండే, అదే టైం అయిపోయింది, జర ఆకలి అవుతుంది అంటే అన్న జర బ్రేక్ఫాస్ట్ తెచ్చిండు.
బ్రేక్ఫాస్ట్ తెచ్చినాము, అది పన్నెండున్నరకు అది బ్రేక్ఫాస్ట్. పూరి ఎట్లనే చెప్పు బ్రో.
పూడి, చట్నీ, కర్రీ, Thums Up.
చట్నీ, Thums Up. కొన్ని విషయాలు నాకు అడగాలనుకుంటున్నా బ్రో, కొన్ని విషయాలు నేను అడగాలనుకుంటున్నా. సో నీకు ఇన్స్టా పరంగా అది వేరు, ఇన్స్టాగ్రామ్లో వేరు, అది వేరే లైఫ్. నీ పర్సనల్ లైఫ్ పరంగా నువ్వేం చేస్తుంటావు, ఏంది నీ లైఫ్ స్టైల్, ఏంది, ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు, అది మా నీ ఫాలోవర్స్కి మా సబ్స్క్రైబర్స్కి తెలుసుకోవాలనుకుంటున్నావు. రెండు చెప్పు బ్రో.
నేను నా పర్సనల్ లైఫ్లో నేను చెప్ప ఏం చేస్తా అంటే, నేను ఒక మోడల్. నా దగ్గర మోడల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి. నేను మోడలింగ్ చేస్తా బయట. అట్లనే నేను జాబ్ చేస్తా, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా. ఇంకా డీజే డీజేతో బార్డర్స్కి పోతా, పవర్స్ డెకరేషన్ చేస్తా. ఇప్పుడు ఇప్పుడు బ్యాండ్ కూడా నేర్చుకుంటున్నా బ్యాండ్. ఎందుకంటే బోనాలకి, వినాయక చవితికి జర పైసలు ఎక్కువ వస్తాయని, ఏం కాదు బ్యాండ్ కొడతాయని యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నా. కొట్టాలని ఆశ ఉంది బ్యాండ్ అవి అవి కొడతా. ఇంకా మా మమ్మీ డాడీని అయితే నేను నేను మంచిగా చూసుకుంటా. మా మమ్మీ డాడీ వాళ్ళు కూడా నన్ను మంచిగా చూసుకుంటాడు అంతే. ఇంకా ఫ్యూచర్లో మా గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తే నేను ఆమె పెళ్ళి చేసుకుంటా. ఆమె కోసం తప్పకుండా చేంజ్ అవుతా ఈసారి.
సరే, కొంతమందికి చాలా వరకు నీ వీడియోలు చూసినాక కొంతమందికి అనుమానం వస్తుంది,
ఏం అనుమానం వస్తుంది?
మీరు లవ్ చేసారన్న కదా, ఎలా విడిపోయారని వాళ్ళకు డౌట్ వస్తుంది.
ఎలా విడిపోయినామని
అంటే నాకు కాదు, నీకు నిన్ను అభిమానించే వాళ్ళకి వాళ్ళకి తెలుసుకోవాలని ఉంటుంది. వాళ్ళ గురించి నువ్వు ఏమైంది.
మనం ఎలా విడిపోయినామంటే, ఆ పిల్ల వాళ్ళ అమ్మ అయ్యకి మనమంటే ఇష్టం లేదనమాట. మనం చూడనికే కొంచెం గలీజ్గా ఉంటాం అట్లా అని చెప్పి. ఆ పిల్ల కూడా చాలా మంచి అమ్మాయి, ఆమె నా దేవత. కాకపోతే నన్ను లవ్ చేసింది వాళ్ళ అమ్మాయే కాదు, నా పిల్ల నన్ను లవ్ చేసింది. నా పిల్లకి తెలుసు నేనంటే ఏంది, నేను ఎట్లా అంటున్నాని. అందుకే జర వాళ్ళ మమ్మీ డాడీ ఆమె దూరం పెట్టిండు. ఆమె ఏం బ్రేకప్ అని ఏం చెప్పాలే, అంత తీయలేదు. నా పేరు సోను మోడల్ అంటాడు, నా బ్రేకప్ చెప్తా నా పిల్ల చెప్పలే. ఆమె ఇక ఆమె వేరే దగ్గర పంపించింది చదువుకోమని. ఆమె చదువుకున్నాక వస్తే నన్ను పెళ్ళి చేసుకుంటే మంచిగా ఉంటాం మేమిద్దరం.
సరే, మీరు విడిపోవడానికి కారణం విడిపోవడానికి కారణం ఉందా?
ఉంది.
ఏంట కారణము?
అదే కారణం ఆమె వాళ్ళ ఇంట్లో దొరికింది. మనమంటే ఏందో తెలుసు వాళ్ళ మమ్మీ డాడీకి లోకల్లా అట్లా అని చెప్పి బేగా
అట్లానే మీరు విడిపోయారు. సరే బ్రో, ఇప్పుడు వెనకల మాట్లాడుకునేటోళ్ళు వెనకల మాట్లాడుకునేటోళ్ళు ఉన్నారు, ముందర మాట్లాడుకునేటోళ్ళు ఉన్నారు.
బాయ్.
వెనకల మాట్లాడుకున్న వాళ్ళు నీకు తెలుసు ఎలా బా బ్యాడ్గా మాట్లాడుకున్నారు. ముందుగా నీ గురించి మంచిగా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారా?
ఇంకా నా గురించి ఎవరైతే గలీజ్గా మాట్లాడతారో వెంటనే మనకి అర్థమైపోతుంది. ఏ లంజోడుకు మన గురించి గలీజ్గా మాట్లాడితే వాళ్ళు తింటాం. మన ముంగట మన ముంగటే మాట్లాడతారు ఎవరైనా సరే, గలీదైనా మంచిదైనా. ఎందుకంటే మనము మన దోస్తులకి అట్లా చూసుకుంటాం. మనం రెస్పెక్ట్ ఇస్తాం, వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తాడు. మన ముంగట కూడా అందరు మంచిగా చెప్తాడు, అరే బేటా అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా వేయాలి, అట్లా వేయాలని. ఇంకలైతే వాళ్ళు మాట్లాడలే, ఆడదాకైతే మనం పోలేం బి.
అన్న, నీ లైఫ్లో కష్టం వచ్చినా బాధ వచ్చినా నీకు ఏమైనా కూడా నీ వెనకలుండి నడిపించిన పర్సన్ పేరు ఎవరన్నా? ఒక పర్సన్.
నాకు ఇంకా ఉండ నడిపించే పర్సన్ పేరు మమ్మీ డాడీ. మమ్మీ డాడీ వాళ్ళ తర్వాత తర్వాత ఇద్దరు ఉన్నాడు అన్న వాళ్ళు. ఒక అన్న సంజయ్ అన్న, ఇంకొక అన్న లార్దర్ బజార్ తోటాబాయ్ అన్న. తోటాబాయ్ అన్న రియల్ పేరు లావుల్ అన్న అంటాడు.
వాళ్ళు నీ వెనకాల ఉండి నిన్ను ముందుకు నడిపించారు. అన్న తిను తిను పర్లేదు తినన్న, మళ్ళీ తినుకుంటా చెప్పు, టెన్షన్ ఏం లేదు. థమ్స్అప్ తాగు, థమ్స్అప్ తాగు చల్లగా. అది పూరీలా థమ్స్అప్ వెరైటీ. అయితే అన్న
వెరైటీ మనకి, మనమే వెరైటీ బాయ్.
అన్ననే వెరైటీ. అన్న, నీ లైఫ్లో పడ్డ స్ట్రగుల్స్, నువ్వు పడ్డ కష్టం, ఇప్పుడు నువ్వు ఇంత ఈ మాత్రం ఫేమ్ కావడానికి నువ్వు పడ్డ కష్టము, నువ్వు పడ్డ స్ట్రగుల్స్ ఎంతన్నా ఒక్కొక్క నిమిషంలో చెప్తావా? నీ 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 పడ్డ కష్టం ఏంది ఇంతవరకు?
నేనన్న కష్టం
ఇప్పుడు నిన్ను చూస్తే గుర్తుపడతారా అందరూ? నువ్వు ఇంత కావడానికి, ఇంత ఫేమ్ కావడానికి నీ వెనకాల ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళు.
నా నా వెనకాలంటే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. Already నేను నేను అంటే ఏందో తెలిసిన వాళ్ళకి కూడా, నా ఫ్రెండ్స్కి, నా అన్న వాళ్ళకి కూడా ఇంకా thank you so much. మీరు అందరు ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీరు అందరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇట్లా పైకి వస్తా.
నేను మీ దగ్గర నుంచి పైసలు వస్తాయని ఏం ఆశ పడతలే, నా దగ్గర నుంచి మీకేం వస్తాయని ఆశ పడతలే. కాకపోతే నాకు ఒక చిన్న ఆశ ఉంది, హైదరాబాద్కి మోడల్ అవ్వాలి.
ఉమ్,
మోడల్ అంటే ఏంటో కూడా నాకు ఇంకా తెలియదు, నేను ఇంకా తెలుసుకుంటా.
ఉమ్.
మోడల్ అంటే నాకు అవ్వాలని ఒక చిన్న ఆశ అంతే.
అన్న, నీ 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 యొక్క నిన్ను ఇష్టపడే వాళ్ళకు కొన్ని నీ విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. అందులో ఒక విషయం వచ్చి, నీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏం బాగా ఇష్టం తింటావు? ఏ ఏ హోటల్లో తింటావు? నీకు బిర్యానీ అన్న ఏదన్నా ఇష్టమైన ఫుడ్?
నా నా బాగా ఇష్టమైన ఫుడ్ నేను పొద్దున్న లేవగానే బ్రేక్ఫాస్ట్ చేస్తా.
ఉమ్,
బ్రేక్ఫాస్ట్ చేస్తా. ఎక్క ఎక్కడ చేస్తా అంటే రాజన్న బాయ్ తిరిగి గ్రామర్ గర్ల్స్ స్కూల్ ఉంటుంది, ఆడ లోన్ మీద ఉంటుంది టిఫిన్ బండి.
ఉమ్, ఉమ్,
ఒక ప్లేట్ టిఫిన్ ట్వంటీ రూపీస్. అవి రెండు ప్లేట్లు తింటా డైలీ పొద్దున.
ఉమ్.
నాకు అట్లా టిఫిన్ చేయడం ఇష్టం ఆడ ఆడ హోటల్లో.
అన్న, నీ లైఫ్లో నీకు డోకా కొట్టి నిన్ను మోసం చేసిన పర్సన్ ఉన్నాడా?
నన్ను మోసం చేసిన పర్సన్ అంటే ఎవ్వరు లేరు.
ఉమ్.
ఎందుకంటే మనం ఎవరిని మోసం చేయలే కాబట్టి నన్ను ఎవ్వరు మోసం చేయలే. ఒకవేళ మోసం చే చేస్తుంటే మాత్రం చంపేస్తా వాడిని, అంతే.
చంపేస్తావు. డోకా కొట్టద్దు. మరి జాన్ ఇస్తే జాను, లేకపోతే లేదు లేదు.
ఎవ్వరు జాన్ ఇస్తే జాన్. మడ్బార్ లెక్కలు పెట్టుకుంటే మడ్బార్ లెక్కలు.
సరే అన్న. సరే అన్న, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నీకు కొన్ని బాధ, ఇప్పుడు ఆ కమెంట్ చూస్తే నీకు బాధ అనిపిస్తుంది, ఎందుకు అట్లా పెడుతారు?
ఇన్స్టాగ్రామ్లో
ఇన్స్టాగ్రామ్లో కొన్ని కమెంట్స్ వస్తాయి, అందులో కొన్ని కామెంట్స్ అంటే వదిలేసి కొన్ని కామెంట్లో నీకు బాధ కల్పించిన కామెంట్లు ఏమైనా ఉన్నాయా? అంటే ఆ కామెంట్ చూస్తే నీకు బాధ అనిపిస్తుంది.
బాధ అనిపించిన కామెంట్ అంటే ఏం లేదు బాయ్, నేనేం బాధ పట్టలే. నేను ఎందుకు బాధపడుతున్నా? నువ్వు ఎవరో తుల్యాన్ని, నీకు తెలియదు నా గురించి, తెలుసుకోకుండా కామెంట్ పెడుతున్నావు. నాకేం బాధ ఉంటా, నాకేం బాధ ఉండదు. కాకపోతే మా ఇంట్లో బాధపడుతుండు అయినా అని నేను చెప్తున్నా మా ఇంట్లో వాళ్ళకి, ఇవన్నీ బేకార్ మమ్మీ, ఇట్లాంటి వాళ్ళు ఇంకా పది మందికి పెడతారని చెప్పి మా మమ్మీకే చూపిస్తా. అర్థమవుతుందా
సరేనా? ఇప్పుడు మనము ఎవరిని ఫ్రెండ్స్ని కూడా ఎవరినన్నా తప్పుగా తిట్టినా కూడా మనము లైట్ తీసుకోం.
భయ్యా?
ఇప్పుడు ఎవరైనా దోస్తులను ఎవరినన్నా లైట్గా తి తిట్టినా కూడా మనం అంత పట్టించుకోము, లైట్గానే ఉంటాం. కానీ ఇంట్లో వాళ్ళని కూడా కొంతమంది తిడతారు, ఫాల్తు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నువ్వేం చెప్తావు? నీట్గా క్లీన్గా రాడి దింపేటట్టు చెప్పు, బూతులు తిట్టకుండా, బూతులు తిట్టకుండా.
ఇంట్లో వాళ్ళకి అయ్యో అయ్యోడా బేటా, మనం పుట్టినాం, మనము మనల్నే తిట్టాలి. కాదు గిదని చెప్పి చెప్పి ఇంట్లో వాళ్ళని తిడితే నేను బి మీ ఇంట్లో వాళ్ళని తిడతా, అర్థమవుతుందా? ఇంట్లో వాళ్ళని తిట్టోద్రా బే, ఇంట్లో వాళ్ళు దేవుడితోని సమానం. నిజం చెప్తున్నా, అబద్ధం చెప్తాలే.
ఉమ్,
కాకపోతే వాళ్ళు నీకు పెంచిండు, నువ్వు వేడలేక వెలిగినావు, నీకు నువ్వు తిట్టుకో. కాదు గిదని చెప్పి నువ్వు కూడా మా అమ్మకానికి వచ్చినావు అనుకో, నేను కూడా వస్తా మీ అమ్మకానికి, అంతే.
ఉమ్. బరాబరు నువ్వు ఎట్లుంటే అట్లా ఉంటాడు, అంతే. నువ్వు ఉన్న నువ్వే నువ్వు ఎట్లా బిహేవియర్ చేస్తే అట్లా ఉంటాడు అన్న, అంతే. అన్న నీ ఉమ్,
ఇంట్లో వాళ్ళకి నా ముఖం ముంగట ఏ తుల్లియాడు నన్ను లంజోడకాని తిట్టలే. నా లంజోడకాని తిట్టిన వాళ్ళు కూడా గుద్ద వలగొట్టిన వాళ్ళని చెప్తున్నా. నేను ఎవ్వరు అమ్మాలని తిట్టా, నా అబ్బాయి ఒక అమ్మ ఉంది, నేను మీరు రెస్పెక్ట్ ఇస్తా.
ఉమ్.
కానీ మీరు నన్ను తిడుతున్నారు కాబట్టి నేను మిమ్మల్ని తిడుతున్నాడు అబ్బాయి, అంతే.
అన్న నీ లైఫ్లో హ్యాపీనెస్ అంటే సంతోషంగా ఉన్న రోజు ఒక్కటి, హ్యాపీగా ఉన్న రోజు ఒక్క సంతోషంగా ఉన్న రోజు ఒక్కటి సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్న రోజు అది ఒకటి షేర్ చేసుకుంటావా?
హ్యాపీనెస్ హ్యాపీగా ఉన్న రోజు అంటే నా జిందగీలా లైఫ్లో మర్చిపోయినది నా పిల్ల నాతో లేదు కదా. లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నా పిల్ల బర్త్డే వచ్చింది సెప్టెంబర్ టెన్త్కి. నా పిల్ల బర్త్డేకి ఖాజాగూడ వైన్స్లా ఆ రోజు నా పేమెంట్ పడ్డది. అప్పుడు నేను జాబ్ చేస్తుండే, చెప్పు ఇరవై వేలు పడ్డది. ఒక కేక్ తెచ్చుకున్నా, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరికీ ఒక బీడి ఇచ్చిన, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరికీ ఒక బీడి ఇచ్చిన, అందరికీ ఒక కేక్ పెట్టిన ఖాజాగూడ వైన్స్లా.
ఉమ్,
చాలా చాలా హ్యాపీనెస్.
ఉమ్,
అప్పుడు బి ఒక వీడియో బి పెట్టిన, బేబీ నేను చెప్ప ఈలో డేట్లా నీ ముంగట లేకపోవచ్చు, రేపటి డేట్లా నీ ముంగట ఉంటా, హ్యాపీ బర్త్డే టు you మమ్మ.
ఉమ్. సార్
నాకు నా పిల్ల అంటే చాలా ఇష్టం, నా పిల్లనే నా హ్యాపీనెస్ బాయ్. నాకు మీరు ఎంత హ్యాపీనెస్ పెట్టినా, మీరు ఎంత హ్యాపీ ఇచ్చినా, ఎంత తినిపించినా నా హ్యాపీనెస్ నా పిల్లనే.
అన్న నీకు చాలా వరకు ఇన్స్టాలో వస్తుంటాయి, ఇక నీకు అమ్మాయిల పిచ్చి ఎక్కువ, బాగా తాగుతాడు, గుట్కాలు వేసుకుంటాడు, తిరుగుతాడు.
అంటే అమ్మాయిల పిచ్చ అంటే అమ్మాయిల పిచ్చ అనేం కాదు, మనం మొగాలం, మొగాడికి అమ్మాయి కావాలి, అమ్మాయికి అబ్బాయి కావాలి.
ఉమ్, ఉమ్,
పిచ్చి అంటే అట్లిట్లా కాదు, ఏదో చూడనీకే బాగుంటాడు అంతే, అంతదాకా కాదు.
ఉమ్,
ఎవడైతే నాకు క్రచ్ ఉంటాడో నేను వాళ్ళకి క్రచ్ ఆ దాకానే ఇచ్చాం.
ఉమ్. అన్న నువ్వు తిను, థమ్స్అప్ తాగు, థమ్స్అప్ తాగు, మెల్ల తాగు, పర్లేదు, తిను తిను, మెల్ల తిను, మెల్ల చెప్పు. ఇది ఎందుకు చేస్తున్నా అంటే వీడియో అన్న గురించి బయట వేరు, లోపల తెలుసుకోవాలి అన్న ఎలాంటి వాడు, ఆయన మనసు ఏంటని తెలుసుకోవడానికి ఈ వీడియో చేసిన. తప్పుగా ఏది గలీజ్గా చేసే అవసరం కూడా లేదు, అన్న గురించి తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేసిన. అన్న ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని లవ్ చేసినావు కదా, ఆ అమ్మాయి గురించి ఒక పాట, ఏదన్నా మంచి పాట డెలికేట్ చేస్తావా, పాడతావా? దీన్ని కూడా మంచిగా ఒక పాట పాడు.
నాకు నాకు తెలిసే పిల్ల నిన్ను ప్రేమిస్తా అని, నాకు తెలిసే పిల్ల ఎప్పుడైతే నిన్ను నేను చూచినప్పుడే నిన్ను నేను ప్రేమిస్తా అని, నాకు కూడా తెలిసే పిల్ల నేను నేను నీ లెంబాడు పడితే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తావని. అవును, మనం ఇద్దరం కలిసి ప్రేమించుకున్నాం, మంచిగా చాటింగ్లు చేస్తుండే, వీడియో కాళ్ళు చేస్తుంటే, బయట కూడా తిరుగుతుంటే, అందరికీ కలుస్తుంటే, అందరు లెంబడి ఉంటుండే, మనని ఎవ్వలే మనలేడు, మనని ఎవ్వరు విడిదీయలేడు. కానీ దేవుళ్ళు లాంటి వాళ్ళు, దేవుళ్ళు మీ మమ్మీ డాడీ వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చెప్పింది వినాలి. అది కూడా ఎక్కడ దాకా నీ లైఫ్ వాడకి. తర్వాత నీ లైఫ్ ఏంది, నువ్వన్నైతే పెళ్లి చేసుకుంటావో వానితోనే మంచిగా ఉండాలి. నన్ను పెళ్లి చేసుకుంటే బేబీ నేను నిన్ను మంచిగా చూసుకుంటా, మంచిగా చూసుకుంటా బేబీ.
అన్న సరేనా, ఇదంతా భాష ఓకే. సరే, నీ లైఫ్ ఎజెండా ఏంది అంటే ఇప్పుడు లైఫ్లో ఒక గోల్ ఉంటుంది కదా. ఇప్పుడు మోడల్ అన్నావు, మోడల్ అనేది నీ ప్యాషన్, ఓకే, అది నీ ఎజెండా. ఇంకా ఏమన్నా ముందరికి ఎట్లా వెళ్ళాలనుకుంటున్నావు? జబర్దస్త్లో లేకపోతే బిగ్ బాస్లో ఏమైనా వెళ్ళాలనుకుంటున్నావా? మళ్ళీ ఏమన్నా ఉందా?
బిగ్ బాస్ లా ఛాన్స్ వస్తే బరాబర్ పోతా బిగ్ బాస్ లకి. అంటే నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది, నా లైఫ్ అంటే ఏంది, నేనంటే ఏంది, పబ్లిక్ కూడా అందరికీ తెలుస్తుంది. ఇంకా బిగ్ బాస్ లో మనకేం తక్కువ అయ్యాడు, మనకి ఎట్లాంటి స్టైల్ అంటే అట్లాంటి స్టైల్ ఇస్తాడు. ఆ స్టైల్ తోని మీ అందరికీ చూపెట్టాలని ఒక చిన్న ఆశ ఉంది. అందుకైనా బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇస్తే నేను వస్తా బిగ్ బాస్ లకి. జబర్దస్త్ ఛాన్స్ ఉంటే ఆ ఓకే, కామెడియన్ గా ఒక విలన్ క్యారెక్టర్ గా ఏ క్యారెక్టర్ కన్నా చేస్తా. ఆల్రెడీ మూవీస్ లో అంటే ఉన్నాయి, అవి మీకు బి తెలుసు. బ్యాక్ బెంచర్స్ కొంచెం షార్ట్ ఫిలిం చేసిన, ఇంకా కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చిన, అక్కడ దాకా అయితే ఓకే. చూద్దాం ఆ దేవుని లక్, నా లక్ అంటే లక్ అంటే నాది, నేను చేసే పనులు బట్టి నాకు దేనికైనా మంచి ఛాన్స్ వస్తే నేను బరాబర్ నేను ముంగటికి వస్తా, నేను ఏందో చూపిస్తా.
బరాబర్ అనేస్తాను చూపిస్తా. అన్న నీ లైఫ్లో చాలా బాధలు సంతోషాలు అన్నీ ఉన్నాయి. ఉమ్. సరే, ఇప్పుడు జబర్దస్త్ దాంట్లోకి వెళ్ళాలనుకుంటున్నావు, వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుందా నీకు? కంపల్సరీ. నీకు యాక్టింగ్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
వస్తుందా? ఏదన్నా డైలాగ్ చెప్తావా? ఒక ఒక డైలాగ్ చెప్తా.
నువ్వు ఒక డైలాగ్ చెప్పు, నేను ఆ డైలాగ్ చెప్తా.
చిమ్ పులితో అదేమో డైలాగ్ ఉంటుందా? ఫ్లూటు జింక ముందోదు సింహం ముందు కాదు.
ఏ ఇదేంటి
ఫ్లూటు జింక ముందోదు సింహం ముందు కాదు.
మనకు అది తెలియదు బాయ్. అది ముక్కే కదా అని చెప్పి ముక్క పీకేస్తే తలకాయ పీకేస్తా.
ఆ డైలాగ్. వీరసింహారెడ్డి, వీరసింహారెడ్డి అని ఒకసారి
చూడబ్బా తిత్తప్ప, ముక్కే కదా అని చెప్పి ముక్క పీకేస్తే నీ తలకాయ తీసేస్తా.
ఉమ్. తలకాయ వీకేస్తా. అన్న నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ ఖాళీగానే ఉంటావా అన్న? నువ్వు
అంటే ఖాళీగానే ఉంటా, నాకేమన్నా వాడుకుంటే వాడికేస్తా, వాడికేం లేకపోతే ఖాళీ ఉంటా.
ఉమ్. ఖాళీగా ఉంటావు.
అంటే వాడికంటే ఇదే పవర్ డెకరేషన్స్, హెల్పింగ్, అట్లా లోడింగ్ సామాన్లు.
ఉమ్. ఆ అన్న. అన్న ఇప్పుడు పబ్లిక్ నిన్ను చాలా నజర్ అవుతారు అన్న, మస్త్ పబ్లిక్ నిన్ను నజర్ నజర్ చేసుకుంటారు, గుర్తుపడతారు. అందులో కూడా ఎవరన్నా నిన్ను తక్కువగా చూడడము, తక్కువ చేయడము, వీడేంది ఇలా ఉన్నాడు ఇలా చేయడం, ఎప్పుడన్నా నువ్వు ఎక్స్పీరియన్స్ చేసినావు? అది
ఎప్పుడు చేయలే, ఎందుకంటే నా ఫ్రెండ్స్ అట్లాంటి వాళ్ళు కాదు.
చేయలే. ఉమ్.
పబ్లిక్ కూడా అట్లాంటి వాళ్ళు కాదు. ఎందుకంటే నాకు తెలుసు. సరే మీరు ఉండొచ్చేమో నా ఇంకా నా ముంగరికి వచ్చి చూపెట్టలే, చూపిస్తే అప్పుడు నేను అనుకుంటా తెలియడా బే అట్లా ఉన్నారని.
అన్న ఇప్పుడున్న జనరేషన్కా నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసినావు, నీకు లవ్ నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసినావు, నీకు తెలుసు ఆ పెయిన్ అట్లా ఒక అమ్మాయి. ఇప్పుడున్న జనరేషన్కి లవ్ గురించి నువ్వు ఏం చెప్తావు?
ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న జనరేషన్కి అప్పుడున్న జనరేషన్కి మస్తు పడకుంది. అప్పుడు మంచిగా లవ్ చేస్తుండే ఒక్కంతనే ఉంటుండే, కానీ ఇప్పుడు లవ్కి లేదు వాల్యూ, పైసాకుంది. ఎవరి దగ్గర పైసా ఉంటే వాని దగ్గర పోతుండు, వాని నెంబర్ అనుకుంటుండు, వాని దగ్గర అయిపోయినాక ఇంకో కొంత దగ్గరికి పోతుండు, వాని దగ్గర అనుకుంటుండు, వాని దగ్గర అయిపోయినాక ఇంకో కొంత దగ్గర అనుకుంటుండు. నీకు అక్కడ పైసలు వస్తున్నాయి అంతే, నీ హెల్త్ ఏం ఖరాబ్ అవుతుందో ఫస్ట్ నువ్వు అది తెలుసుకో.
అన్న ఇప్పుడు సరేనా, లవ్ గురించి మంచిగా చెప్పినావు, ఫ్రెండ్షిప్ గురించి నీ ఒపీనియన్ అని చెప్పన్నా. ఫ్రెండ్షిప్ గురించి నీ ఒపీనియన్ ఏంది?
అర్థం కాలే.
దోస్తాన్ గురించి నీ ఒపీనియన్ ఏంది? అంటే దోస్తాన్ దోస్తాన్ ఫ్రెండ్షిప్.
టోల్ చార్ గురించా? ఓకే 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 దోస్తానా గురించి పెంచేపా. దోస్తానా అంటే ఎవరైనా సరే తాగిపిస్తాడు, తినిపిస్తాడు, అన్నీ చేస్తాడు. దోస్తానా అంటే హెల్ప్ చేయాలి. అరే బేటా నాకు ఇంకా కోట్ల కేసు ఉంది, నాకు ఇంకా పైసలు అవుతామని అంటే ఎవరైతే ముంగడికి వచ్చి పైసలు ఇస్తారో వాడు అతనైనా దోస్తానా. అట్లాంటి దోస్తానా దొరకదు. ఒకవేళ దొరికింది అనుకో నువ్వు వదులుకోకు. నాకైతే అట్లాంటి దోస్తానా దొరికింది, అందుకే ఇప్పటికీ వాళ్ళ వెంబడే ఉంటా.